విజయవాడ గురునానక్ కాలనీ ఎన్టీఆర్ భవన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఈటే స్వామిదాసు మాట్లాడారు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క జిల్లాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని ప్రకటించారు రాష్ట్ర క్రైస్తవులందరి తరపున ఫాస్టర్ల తరపున సీఎం చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు రాబోయే మార్చి నుండి క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరుసలం కు వెళ్లే పాస్టర్ క్రైస్తవులకు రాష్ట్ర ప్రభుత్వం అరవై వేల రూపాయల సబ్సిడీ ఇవ్వనుందని ఆయన తెలిపారు వైసీపీ ప్రభుత్వంలో పాస్టల్ లైసెన్స్ మూడు సంవత్సరాలు మాత్రమే ఉండేదని సీఎం చంద్రబాబు నాయుడు ఆ లైసెన్స్ పది సంవత్సరాలకు పెంపు చేశారని హర్షం వ్యక్తం చేశారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు మన ఎంపీ చిన్ని గారి ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే క్రైస్తవులు పాస్టర్స్ సంతోషంగా క్రిస్మస్ జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క జిల్లాకు రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అంటే క్రైస్తవులకు పండగ ఒక్కటే క్రిస్మస్ అది వాళ్ళు బాగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఈరోజు మనకు రెండు లక్షలు విడుదల చేయడం జరిగింది ఏదైతే గత ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన ఉన్నప్పుడు కేవలం జిల్లాకు ముప్పై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవాడు అంటే ఈ మీడియా ద్వారా నేను ఒకటే చెప్తున్నా క్రైస్తవులకి ఎవరు మనకు మేలు చేసేవాళ్ళు మీరే ఆలోచన చేసుకోండి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముప్పై వేలు ఇచ్చేవాడు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనల్ని ప్రేమించి బాగా జరుపుకోవాలా క్రిస్మస్ అనేది కూడా ఆయన రెండు లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది అదే కాదు గౌరవేతనం కూడా ఈ నెలలో ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి అది కూడా తొందరగా రిలీజ్ చేయబడుతుంది ఏదేమైనా మార్చి నుంచి మనకు క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరూషలేము ఆ యాత్రకు పోవాలన్నా కూడా మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతీ క్రైస్తవులు ప్రతి పాస్టర్సు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం సబ్సిడీ అరవై వేల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్ మిగతా అది మనం వేసుకొని ఆ జెరూషలం యాత్ర వెళ్ళాల్సిందిగా ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాను అదే కాదు గౌరవ మన గౌ పాస్టర్స్ గౌరవ అది కూడా తొందరలోనే పడుతుంది పాస్టర్స్ మ్యారేజ్ లైసెన్స్ చేసుకోవాలంటే గతంలో మూడు సంవత్సరాలు ఉండేది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కానీ చంద్రబాబు సార్ వస్తూనే దాన్ని పది సంవత్సరాలు పెంచిన ఘనత మన ముఖ్యమంత్రి వరుడు నారా చంద్రబాబు నాయుడు గారిది ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మన పండగ బాగా చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే మనకు మన ముఖ్యమంత్రి వరులు రెండు లక్షలు రిలీజ్ చేయడం జరిగింది అందుకుగానే ఈరోజు చిన్ని గారి ఆఫీస్లో ప్రెస్ మీటు మా క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారు మనకు క్రైస్తవులకి పాస్టర్స్కు ఘనంగా చేసుకోవాలనే ఉద్దేశంతో రెండు లక్షల రూపాయలు ఒక జిల్లాకి ఇవ్వడం జరిగింది కాబట్టి మా క్రిస్టియన్స్ తరపున క్రైస్తవుల తరపున పాస్టర్స్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు మన చంద్రబాబు సార్కి తెలుపుతున్నాం